Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి చూడగానే ఎలాంటి ఆలోచన లేకుండా ఈ డబ్బుని తాకు, నీకు కావాల్సిన డబ్బు వర్షం నేను కురిపిస్తాను కదా అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, మనకు డబ్బులు కావలసిన ఆ ఉపాయం ఏం చెప్పబోతున్నారు బాబా అని పూర్తిగా ఈ వీడియోలో మనం చూద్దామండి. మన బాబాగారి సందేశం చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా కానీ ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీ వరకు వచ్చేస్తుంది. అలాగే మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక బాబాగారి సందేశంలోకి వస్తే, తల్లి నువ్వు చూడగానే ఈ డబ్బుని తాకు, నీకు కావలసిన డబ్బు వర్షం నేను కురిపిస్తాను బిడ్డ, దానికి కావలసిన మార్గాన్ని నేను చూపిస్తానని చెప్పి బాబాగారు చెప్తున్నారు కదా. అది ఏంటి అంటే, తల్లి నువ్వు నన్ను ఎప్పుడూ కోరుకుంటూ ఉన్నావు బాబా, అడుగు ఇంటి బయటికి పెట్టాలి అంటే డబ్బుతో కూడి ఉంటుంది, నా చేతిలోన చిల్లి గవ్వలేదు, ఎప్పుడు ఏది కావాలన్నా డబ్బు అవసరం, నేను ఎంత సంపాదించినా ఏదో ఒక ఖర్చులతో ఖర్చు అయిపోతూ ఉంది, 10 రూపాయలు ఎత్తి పెడదామనే లోపలే ఖర్చులు తరుముకొచ్చేస్తూ ఉన్నాయి, ఆదాయం తక్కువ ఖర్చులు ఎక్కువ, ఏం చెయ్యను బాబా, నా డబ్బు ఆదాయం పెరిగే దారి లేదు, నా ఖర్చులు తగ్గే ఒక ఉపాయము లేదు, ఏదో ఒకటి చెయ్యి బాబా, నేను అందరిలా అన్ని ఆశలు తీర్చుకునేదెలా, నా పిల్లల్ని బాగా చదివించేదెలా, నా భార్య బిడ్డల్ని బాగా చూసుకునేదెలా అని నువ్వు ప్రతి రోజు కూడా నన్ను కోరుతూ నన్ను వేడుకుంటూ ఉన్నావు. నీ కుటుంబాన్ని సక్రమంగా నడిపించలేకపోతున్నాను అని నీ భావన. కానీ అది తప్పైన విషయం నాయన. ఎప్పుడు కూడా ఒక విషయం గుర్తుపెట్టుకో, నీకు ఎంతైతే ఉంటుందో అంతలో దాంతో సర్దుకునేవాడే నిజమైన మనిషి. ఎప్పుడు కూడా నీకు ఎంత ఇవ్వాలి అనేది భగవంతుడికి తెలుసు. అలా కాకుండా నేను వాళ్ళలా ఎదగాలి, వాళ్ళలా నేనొచ్చి నాకు ఇంత కావాలి అంత కావాలి అంటే అది కాదు. భగవంతుడు నీకు ఏమి రాసిపెట్టిందో అది తప్పకుండా వస్తుంది. కానీ నువ్వు కష్టం చేస్తున్నావు, కానీ ఆ కష్టానికి తగిన ఫలితం రావటం లేదు. ఫలితం వచ్చినా దానికి తగ్గట్టు ఖర్చులొచ్చి పడి నీ చేతిలో చిల్లి గవ్వ లేకుండా ఆర్థిక ఇబ్బందులతో సతమతమైపోతున్నావనే కదా నీ బాధ. నాకు అర్థమవుతుంది. నిజమే, కాలు బయట పెట్టాలంటే డబ్బులతో కూడే ఉంది. ప్రతి ఒక్క శుభకార్యానికి పోవాలన్న డబ్బులే, నువ్వు శుభకార్యం ఇంట్లో చేయాలన్నా డబ్బులే. ఏదో ఒక ఖర్చులతో నువ్వు ఏం చెయ్యాలో తెలియక సతమతమైపోతూ అలమటించిపోతున్నావు. అందరికీ సర్దుకు చెప్పుకోలేక, అందరినీ సంతృప్తి పరచలేక కుటుంబంలో నువ్వు కొంచెం నిందల పాలు కూడా అవుతున్నావు. ఇదంతా నాకు అర్థమవుతుంది. నీ ఆదాయం పెరిగే దారి నీ చేతుల్లోనే ఉంది. అదేంటి అంటే కష్టపడి పనిచేయటం. చేస్తున్నాను కదా బాబా, కానీ చేతిలో డబ్బులే నిలవటం లేదు. అందరిలాగా విలువైన వస్తువులు కొనుక్కోలేను, అందరిలాగా ప్రతి ఒక్క చోటికి వెళ్ళి తిరగలేను. కోరింది నోట్లో వేసుకోవాలన్నా కూడా ఆలోచించాల్సి వస్తుంది. నా బిడ్డలకి ఈ రూపాయి ఉంటే నా బిడ్డలకి ఏదో ఒకటి తీసుకెళ్ళచ్చు కదా అనే ఆలోచన వస్తుంది అని నువ్వు అనొచ్చు. అది నిజమే. సగటు మనిషి ఒక స్వభావం అనేది నీలో ఉంది. ఇది ఎంతో ఉత్తమమైన ఒక లక్షణం. ఎందువల్లంటే ఉన్న డబ్బులతో నువ్వు తృప్తి పడకుండా నీ కుటుంబంలో ఉండే నీ భార్య బిడ్డల్ని తృప్తిపరచాలనేది మంచి విషయమే నాయన. ఇలాంటి మనసున్న నీకు మంచే కాకుండా చెడు ఎలా వస్తుంది చెప్పు. తప్పకుండా నీకు మంచి దారే చూపిస్తాను. నీకు ఆదాయం మంచిగా పెరిగి ఖర్చులు తగ్గి నువ్వు చేసే పనిలో మంచి ధనలాభం కలిగించే ఉపాయం చెప్తాను బాబా. అంతేకాదు బాబా, నేను సహాయం అన్న వాళ్ళకి ఇచ్చిన వాళ్ళు తిరిగి ఇవ్వటం లేదని కూడా నువ్వు అడగొచ్చు. ఇదంతా వాళ్ళకు కూడా డబ్బుల సమస్య వల్లే ఆ పరిస్థితి వస్తుంది అని కూడా నీకు తెలుసు కదా నాయన. ఇస్తారు, అన్నీ వస్తాయి. ఇప్పుడు చెప్పబోయే నా మంత్రాల్లోనే నువ్వు కృషికి తగ్గ ఫలితం అనేది దొరుకుతుంది. ఆ మంత్రాన్ని నువ్వు ప్రతిరోజు పఠించి చూడు, తప్పకుండా నీకు ధనవర్షమే నీ ఇంట్లో కురుస్తుంది. ధనం రావాలి అంటే ముందు నీకు లక్ష్మీ అనుగ్రహం, కుబేర అనుగ్రహం లాంటివి కలగాలి కదా. కాబట్టి ఆ లక్ష్మీ అనుగ్రహం, కుబేర అనుగ్రహం కలిగేందుకు నేను నీకు ఉపాయం చెప్తాను. ఇంకొక విషయం ఏంటి అంటే, నీకు నువ్వు ఎవరికైనా సాయం చేయాలి అనే మనసు మంచిదే, కానీ ఎవరికైనా అప్పులు ఇవ్వాలన్నా నీకు లేకుండా చేసుకోవద్దు. వాళ్ళు కూడా ఏదో ఒక ఖర్చుల కోసమే నీకు దగ్గర అప్పు చేస్తారు. కానీ నువ్వే ఇప్పుడు ఇంత ఇరకాటంలో ఉన్నప్పుడు నువ్వు అప్పులు ఇచ్చి సహాయం పడటం అనేది నీకు నువ్వే ఎంతో ఇబ్బందులు కొని తెచ్చుకోవటం అవుతుంది. ఈ ఒక్క విషయాన్ని గుర్తుంచుకో. ఇప్పుడంతా ఎవరికైనా సాయం చేయాలి అంటే నువ్వు తిరిగి వస్తుంది ఈ డబ్బు అని ఆశించి ఇవ్వకు. సాయం అనుకొని ఇచ్చేసే పనైతే ఇచ్చేయి, అంతేకాని అప్పుల మూలంగా తర్వాత వస్తుంది అని చూస్తే మాత్రం నువ్వు తర్వాత బాధపడాల్సి వస్తుంది. వాళ్ళకి సమయానికే కదా ఖర్చులకి అవసరానికి ఉపయోగపడుతుందని ఇచ్చాను బాబా, అది ఇప్పుడు నాకు తిరిగి రాక నేను అవస్థపడుతున్నాను అంటే ఇస్తారు నాయన. కానీ ఆ తిరిగి వచ్చే ఆ నువ్వు ఇచ్చిన ఆ డబ్బులు తిరిగి వచ్చే మార్గం కూడా నేను చెబుతాను, తప్పకుండా నువ్వు ఆలకించి విను. కానీ దేనికి కూడా నువ్వు అధైర్యపడకు. ఎప్పుడు కూడా అధైర్యపడ్డావంటే ఏం చేయలేవు. నీకు రావాల్సిన డబ్బు నీ చేతికి ఎలా వస్తుంది అని ఆలోచించి ఆలోచించి నీ బుర్ర పాడు చేసుకోకు. ఇచ్చేసావు కానీ ఇవ్వాల్సి ఇంకా నీ డబ్బు అన్న రాసి పెట్టినప్పుడు తప్పకుండా వస్తుంది కదా. ఆ వచ్చే మార్గం కూడా నేను చెప్తాను. నీ వంతు కృషి అనేది నువ్వు చేస్తూ ఉన్నావు. సదా కష్టపడి నీ పనిలో మంచి అభివృద్ధి కోసం పాటుపడుతూ కష్టపడి పనిచేస్తున్నావు. తప్పకుండా సరైన కాలం వచ్చినప్పుడు నీకు తగ్గ ఫలితం అనేది ఉంటుంది. అంటే నువ్వు చేసే ఉద్యోగంలో నీకు ఇంక్రిమెంట్లు కానీ మంచిగా లాభాలు కానీ నీ వ్యాపారంలో అవన్నీ కూడా తప్పకుండా కలుగుతాయి. కానీ దానికి కొంత సమయం వస్తుంది. ఆ సమయం రావాలి, తొందరగా రావాలి బాబా అని నన్ను వేడుకుంటే నువ్వు రేపు గురువారం నుంచే ఆరంభించు. సరిగ్గా ఒక 11 రోజులైనా సరే ఇప్పుడు చెప్పే ఒక మంత్రాన్ని నువ్వు ప్రతిరోజు ఒక 108 సార్లు అనేది పఠించి చూడు బిడ్డ. నీకు లక్ష్మీ కటాక్షము కలిగి అప్పుల బాధ తగ్గి నీకు విపరీతమైన డబ్బు అనేది కలుగుతుంది అని చెప్పి మనకు బాబాగారు చెప్తున్నారండి. ఆ మంత్రం ఏంటి అంటే మనకు సాయి అష్టోత్తర శతనామావళిలోనే ఉందండి. ఓం శ్రీ సాయి లక్ష్మీనారాయణ నమః, ఓం శ్రీ సాయి లక్ష్మీనారాయణాయ నమః, ఓం శ్రీ సాయి లక్ష్మీనారాయణాయ నమః అనే ఒక మంత్రాన్ని మీరు ఒక 108 సార్లు ఒక కనీసం 11 రోజులు అనేది చెప్పుకొని చూడండి. తప్పకుండా మీకు ధన అభివృద్ధి అనేది మీకు కలుగుతుంది. మన బాబాగారి మీద నమ్మకం ఉంది కదా, ఆ నమ్మకంతోనే ఈ ఓం శ్రీ సాయి లక్ష్మీనారాయణాయ నమః అనే మంత్రాన్ని పఠించినప్పుడు లక్ష్మీ కటాక్షం తప్పకుండా ఉంటుంది. నారాయణ హృదయంలో ఉన్న శ్రీ మహాలక్ష్మి అనుగ్రహం కలగాలంటే తప్పకుండా ఈ యొక్క మంత్రం మీరు పఠించండి అని చెప్పి బాబాగారు మనకు ఈ సందేశంలో అందిస్తున్నారు. కాబట్టి తప్పకుండా పఠించండి. రేపు వచ్చే గురువారమే ఆరంభించండి. దీనికి మీరు పూజ రూమ్లోనే చేయాలని లేదండి. శుభ్రంగా చక్కగా స్నానం చేశాక కూర్చొని ఒక 3 నిమిషాల నుంచి ఒక 4 నిమిషాల లోపల మీరు కౌంటింగ్ అనేది ఎంతో ముఖ్యం. 108 సార్లు పఠించిన పక్షంలో మనం పిలిచే ఆ ధ్వనికి మన ఇంట్లో లక్ష్మీ కటాక్షం అనేది ఏర్పడుతుంది. ఎప్పుడైనా సరే మనం మాట్లాడే మాటలు కానివ్వండి, ఏదైనా పనులు చేసినప్పుడు ఆ వైబ్రేట్ అనేది ఉంటుంది. అది గుడైనా బ్యాడ్ అయినా మంచి వార్తలు ఉంటే మంచిగానే మనకు ఫామ్ అవుతుంది. ఇంట్లో ఎప్పుడు గొడవలు పడుతూ అట్లా ఉన్నారనుకోండి, అట్లాంటప్పుడు ఎక్కువగా ఆ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీతో కూడి ఉంటుందన్నమాట. కాబట్టి ఇప్పుడు చెప్పిన ఈ మంత్రాన్ని మీరు ఓం శ్రీ సాయి లక్ష్మీ నారాయణాయ నమః, ఇది మనకు ఏదో కొత్తగా వచ్చే మంత్రం కాదండి. మన సాయినాథుని అష్టోత్తర శతనామావళిలో ఉన్న ఒక మంత్రాన్ని మనం 108 సార్లు ఒక రోజు పఠించినప్పుడు తప్పకుండా మనకు లక్ష్మీ కటాక్షం కలిగి మనకు డబ్బు అనేది ఎక్కువగా రాబడి అనేది కలుగుతుంది. ఒకసారి ప్రయత్నించి చూడండి. 11 రోజులు కంటిన్యూగా చేయండి. ఎలాంటి మీరు కష్టం లేకుండా మీకు కలిగిన ఒక రోజులో ఒక సమయంలో చక్కగా చేసుకోవచ్చు. పరిశుభ్రంగా చక్కగా స్నానం చేశాక చేయండి. మన బాబా గారికి ఒకవేళ పూజ రూమ్లోకి వెళ్ళలేకపోతే, వెళ్ళలేని పరిస్థితుల్లో బయట కూడా మనం చేసుకో, అంటే పీరియడ్స్ టైము అలా ఉన్నిందనుకోండి, అలాంటప్పుడు మీరు హాల్లో కూడా కూర్చొని చక్కగా ఈ మంత్రాన్ని పఠించవచ్చు. సాయి అనుగ్రహమే కాకుండా లక్ష్మీ నారాయణ అనుగ్రహం పరిపూర్ణంగా కలిగి మీకు లక్ష్మీ కటాక్షం, మంచి ధన రాబడి కలుగుతుందని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ వీడియో ఇంతటితో క్లోజ్ చేస్తున్నానండి. మనకు బాబా గారిని తలుచుకొని ఈ మంత్రాన్ని పఠించి మంచి లాభం పొందాలి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.